హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జూన్ నెల జీతాలు పెన్షన్ బిల్లుల్లో భారీ కదలికైతే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి బిల్లుల్లో అయితే భారీ కదలిక అయితే వచ్చిందండి. ఇక ఈరోజు ఉదయం చూసినప్పటికీ కూడా ఎవరికి కూడా జీతాలు జమ కాలేదు. కానీ ఇప్పుడిప్పుడే చెక్ చేస్తుంటే కొంతమందికి అయితే జమ అయ్యాయండి. అయితే ఈ జీతాలు కూడా ఎక్కువగా పోలీస్ శాఖ వారికి మరియు కార్పొరేషన్ వారికి, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే జమ అయ్యాయి. ఇక పెన్షన్ల విషయానికి వస్తే బిల్లులు అయితే కదలిక రాలేదని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో పెన్షన్లకు ఎక్కడా కూడా జమ అయినట్లు సమాచారం లేదు. అదేవిధంగా బిల్లులు కూడా చాలా వరకు గ్రీన్ ఛానల్లో అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు బిల్ not approve స్థాయిలో కూడా ఉండడం అయితే జరిగింది. ఇక జూలై 2న జరిగే ఆర్బీఐ సెక్యూరిటీ వేలంలో ఏపీ ప్రభుత్వం పాల్గొని 5,000 కోట్ల రూపాయలను అయితే ఇంటెంట్ పెట్టడం జరిగింది. అవి రేపు సాయంత్రం ఖజానాకైతే వస్తాయండి నిధులు 5,000 కోట్లు. అప్పుడు పూర్తి స్థాయిలో అయితే అందరికీ కూడా 3వ తేదీలోపు ఖచ్చితంగా జమ అవుతాయి అన్నది తాజా అప్డేటు. ఇప్పుడు ఎవరికి జమ అయ్యాయి అనేది కనుక ఒకసారి గమనించినట్లయితే తిరుపతి జిల్లా సూళ్లూరుపేటకు సంబంధించిన అయితే బిల్లు అయితే జమ కావడం అయితే జరిగింది. అదేవిధంగా గుంటూరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా జమ కావడం అయితే జరిగింది. అవుట్ సోర్సింగ్ బిల్లులు ఇవన్నీ కూడా ఈ కుబేర దశకు అయితే చేరాయండి. వాటి బిల్లులన్నీ కూడా నైట్ లోపు అయితే జమ అవుతాయి. మిగిలిన వారందరికీ కూడా రేపు నిధులు వచ్చిన తర్వాత అయితే జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.